అందరికీ హాయ్ అండి. ఈరోజు మాగాయ పచ్చడి పెడదామని మా చెట్టు మామిడికాయలు కోస్తున్నానండి. ఈ కాయలు చాలా పుల్లగా ఉంటాయి, పచ్చడికైతే చాలా బాగుంటాయండి.
మాడదాం.
నేను మొత్తం ముప్పై కాయలు తీసుకున్నానండి. ఈ వాటర్లో శుభ్రంగా ఇలా వేసుకుని నీట్గా కడగాలండి. ప్రతి కాయ కడగాలండి. ఇలా పై తొక్క అయితే తీసేసుకోవాలండి. నీట్గా చెక్కాలి. ఇలా నీట్గా ఉండాలండి.
చెక్కేసుకోవాలండి. చెక్కేసుకున్న తర్వాత ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చండి. కాకపోతే నేను మిషన్లో నేను దాంట్లో వేస్తానండి ట్యాంక్ తీసేసి, అందుకని నేను ఇలా కట్ చేస్తున్నాను.
మామిడికాయలు మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చండి, కానీ చాలా టైం పడుతుందని నేనైతే మీట్ మిక్సర్లో వేస్తున్నానండి.
ఉమ్.
ట్యాంక్ తీసేసి వేసుకోవాలండి. ఇలా కట్ చేసి మామిడికాయలు ఇందులో వేయడం వల్ల చిన్న ముక్కల కింద వస్తుంది, అలాగే ఎక్కువ ప్రాసెస్ ఉండదండి, ఎక్కువ టైం తీసుకోదు. అందుకని నేను ఇలా కట్ చేసి వేస్తున్నానండి. చూసారా ఎంత చిన్నగా కట్ అయినాయో మామిడి ముక్కలు. ఇలాగే ఉండాలండి ఈ సైజులో. ఈ మామిడి ముక్కలు ఇలా పచ్చిగా ఉన్నప్పుడే కొలుచుకోవాలండి. ఈ లోటా వచ్చి అర కేజీ, నాకు పన్నెండు లోటాలు అయినాయండి ఇలాగా. వీటిని ఇప్పుడు ఎండలో ఆరబెట్టాలండి ఒక త్రీ ఫోర్ అవర్స్.
ఇప్పుడు పచ్చడికి కావాల్సినవి ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ మెంతులు పావు కిలో తీసుకోవాలి.
ఇందులోకి పావు కిలో మెంతులండి వేపుకోవాలి.
మెంతులు ఎర్రగా వచ్చేంత వరకు వేగనివ్వాలండి. ఆ తర్వాత అరగంట సేపు ఎండలో ఉంచాలి. తర్వాత మిక్సీ పెట్టాలండి పౌడర్ కింద మెంతి పొడి.
ఇలా వేగితే చాలండి.
ఇందులోకి పావు కిలో వెల్లుల్లి అయితే తీసుకోవాలండి. వెల్లుల్లిపాయ రబ్బలు ఇలాగా ఒలుచుకోవాలి.
ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఇలా కలిపి ఎండలో పెడితే ఓ గంట సేపు పొట్టు అన్నది ఈజీగా వచ్చేస్తుందండి.
ఇలా ఎండలో పెట్టుకోవాలండి ఒక గంట సేపు. వేపిన మెంతులు అలా ఆరబెట్టుకోవాలండి ఓ అరగంట సేపు. సాల్ట్ అండి, పచ్చడి సాల్ట్ ఎండలో ఒక అరగంట సేపు ఉంచాలి. పచ్చడి కారం అండి ఒక పది నిమిషాలు ఎండలో ఉంచితే సరిపోద్దండి. గ్రౌండ్ నట్ ఆయిల్ మొత్తం కేజీన్నర పడుతుందండి పచ్చడికి. ఫస్ట్ రోజు అండి పచ్చడి కలిపేటప్పుడు వన్ కేజీ ఆయిల్ అయితే తీసుకోవాలండి. మూడో రోజు తిరగ కలిపినప్పుడు ఓ అర కేజీ ఆయిల్ కాసి చల్లార్చిన తర్వాత కలపాలండి. పచ్చి ఆయిల్ అయితే వేసుకోకూడదండి పచ్చట్లో.
ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని
చల్లారనివ్వాలండి ఇప్పుడు ఆయిల్ని. ఇప్పుడు మళ్ళీ రెండు వెల్లుల్లిపాయలు తీసుకుని మిక్సీలో ఇలా తురుముకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు తడి ఆరినాయో లేవో చూసుకోవాలండి. ఇలా ముద్ద కింద అవుతే చేతికి తడి కాకుండా ఎండలో నుండి తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఈ ముక్కలకండి అర కేజీ కారం అయితే పడుతుందండి. ఇలా తవ్వలో పోసుకోవాలండి కారాన్ని. ఇలా ఫుల్గా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ తవ్వకి సగానికి వేసుకోవాలండి. మూడు సాల్ట్లు అంటారు దీన్ని. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అయితే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవాలండి. సాల్ట్ అయితే ఫుల్గా వేయవలసిన అవసరం లేదండి, కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకుంటే సరిపోతుంది తొవ్వకి. ఈ తొవ్వ అనేది అర కేజీ అండి, హాఫ్ కేజీ కొలత.
ఇలా వేసుకోవాలండి.
ఇప్పుడు మిక్సీ పెట్టిన మెంతి పొడి వేస్తున్నానండి. పొట్టు తీసిన వెల్లుల్లిపాయ వేస్తున్నానండి. ఇప్పుడు మిక్సీ పెట్టిన వెల్లుల్లి తురుము వేస్తున్నానండి.
మిక్సీ కూడా వేసుకోవాలండి.
ఇప్పుడు బాగా కలపాలండి మొత్తం. ఇప్పుడు బాగా కలిపాము కదండి. ఇప్పుడు ఎండబెట్టిన మామిడి ముక్కలు వేసుకోవాలి.
ఒకటి రెండు ఐదు అయిపోయింది.
బాగా కలపాలి. మామిడికాయ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలా బాగా కలపాలండి ఇలాగా. ఇప్పుడు కాచి చల్లార్చిన ఆయిల్ అయితే వేసుకోవాలండి.
పాడేస్తున్నారు మరి కదా, పాడతాయి అలాగే పడిపోతాయి కింద. అయ్యాల పడిపోతాయి లోపల. తీసుకో అన్ని మొత్తం.
ఇలా బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత ఒక డబ్బాలోకి కానీ లేదా ఒక జాడీలో కానీ వేసి పక్కన పెట్టుకోవాలండి.
Trying and don't give up. Oh, you made it! Let's go! Owen made it. So Owen and Colin are tied, but I told Colin you'd have to make the shot twice, but I'm only gonna give you ten more tries, and then we're gonna move on to the next shot. So Owen gets to try in ten tries, but that's one. Two, come on, let's get it. We need fifty thousand. Oh. Oh. Oh, just short. Oh. Over the garage.
one Spoon మెంతులు అయితే ఇలా పైన వేసుకోవాలండి.
Whoa, that was cool.
వేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ మూడో రోజున తిరగ కలపాలండి.
Oh. Oh, that was so close.
మళ్ళీ మూడో రోజున తిరగ కలుపుతున్నానండి. ఇప్పుడు ground nut oil half K G ఉంది కదండి, అది కాచి చల్లార్చిన తర్వాత ఇందులో వేసి కలపాలండి. ఇప్పుడు ఇందులో కరెక్ట్గా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి, లేదా ఇప్పుడు యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఆయిల్ వేసాం కదండి, ఇప్పుడు బాగా కలపాలి.
మాగాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అండి. ఒక డబ్బాలోకి కానీ లేదా జాడీలోకి వేసుకుంటే సరిపోతుందండి.
Maestro parte అయిపోతుంది.